రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1972వ సంవత్సరంలో అమ్మ మాట చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అందించిన గీతానికి శ్రీ రమేష్ నాయుడు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన కన్న కొడుకు ఒక అపురూపమైన మాట మాట్లాడాడని ఆ తల్లి హృదయం ఎంతో ఉప్పొంగిపోయి ప్రతి ఏడు కూడా నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఎదుగుతూ నూరేళ్లు బ్రతకాలి నాన్న అని ఆశీర్వదిస్తూ ఆలపించిన అమృతమయమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
ఎంత బాగాఅన్నావు, ఎంతబాగాఅన్నావు, ఎవ్వరు నేర్పిన మాటరా, వేలడైన లేవురా, వేదంలా విలువైన మాట. ఎంత బాగా అన్నావు, ఎవ్వరు నేర్పిన మాటరా, వేలడైన లేవురా, వేదంలా విలువైన మాట. ఎంత బాగా అన్నావు, ఎంత బాగా అన్నావు, ఎవ్వరు నేర్పిన మాటరా, వేలడైన లేవురా, వేదంలా విలువైన మాట. ఎంత బాగా అన్నావు. చారని వానల జల్లులు, ఊరికే ఉరిమే మబ్బులు, జారని వానల జల్లులు, ఊరికే ఉరిమే మబ్బులు, ఆ మబ్బులెందుకు ఊరని తేనెల సోనలు, ఊరికే పోకే పువ్వులు, ఊరని తేనెల సోనలు, ఊరికే పోకే పువ్వులు, ఆ పువ్వులెందుకు ఉత్తుత్తి మాటలు అనవచ్చా, మాటలు చేతలు కావాలి, ఆ చేతలు పదుగురు మెచ్చాలి, నూరేళ్ళు బ్రతకాలి, నూరేళ్ళు బ్రతకాలి, ఎంతబాగాఅన్నావుఎవ్వరునేర్పినమాటరా, వేలడైన లేవురా వేదల్లా విలువైన మాట ఎంత బాగా అన్నావు. అన్న మాట నిలిపావని అప్పుడే ఘనుడైనావని, అన్న మాట నిలిపావని అప్పుడే ఘనుడైనావని, ముందే మురిసే మీ నాన్న ఆ ముసి ముసి నవ్వులు చూడరా. కన్నా కన్నీరు కాదురా కన్నవారి దీవెనరా, కన్నా కన్నీరు కాదురా కన్నవారి దీవెనరా, ఏటికేడుగా ఏడంతస్తుల మేడగా, ఏటికేడుగా ఏడంతస్తుల మేడగా, నూరేళ్ళు బతకాలి నూరేళ్ళు బతకాలి. శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష. ఎంతబాగాఅన్నావుఎవ్వరునేర్పినమాటరా, వేలడైన లేవురా వేదల్లా విలువైన మాట ఎంత బాగా అన్నావు.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట కింద మీ అమూల్యమైన అభిప్రాయాల్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.